తొలగించిన పింఛన్లు ఇవ్వాలి, తొలగించిన పింఛన్లు ఇవ్వాలి, తొలగించిన పింఛన్లు ఇవ్వాలి.
కలెక్టర్ గారు వాళ్ళు న్యాయం చేయాలని అపాయింట్మెంట్.
ఈరోజు sangam మండలంలో నూట ఐదు పెన్షన్లకి వికలాంగులు మరియు ఇతర పెన్షన్లకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. వారందరూ కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా పెన్షన్ల మీద జీవనం పొంది వాళ్ళు అనారోగ్యవంతులుగా ఉంటూ వాళ్ళు మెడిసిన్ తెచ్చుకుని ఏదో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళు వికలాంగులు కాదని, వాడు పెన్షన్లకు మీ ఇతరులు అర్హులు కారని నోటీసులు జారీ చేసిన తదుపరి ఈరోజు వాళ్ళ జీవనం అస్తవ్యస్తంగా మారిపోయిందనేటువంటిది ఈరోజు బాధలు పూర్తిగా నిమగ్నమైపోయి ఉన్నారు. గతంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ కూడా వాళ్ళకు ఎదురు కాలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీని మీద పూర్తిగా స్పందించి అర్హులైనటువంటి వాళ్ళు, వికలాంగులైనటువంటి వాళ్ళు, ఇతర పెన్షన్లు అర్హులైనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా తొలగించడం అనేటువంటిది కరెక్ట్ అయింది కాదు. వాళ్ళు కొనసాగించాలని వైఎస్ఆర్సీపీ తరఫున ఆత్మకూరు నియోజకవర్గం నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నారు.